So hey what's up guys, welcome back to Freeze the Tech YouTube channel. So actually నేను village వచ్చాను. ఇక్కడ ఒక టూ త్రీ మంత్స్ దాకా ఉంటా. అండ్ ఈరోజు నుంచి నేను యూట్యూబ్లో వ్లాగ్స్ అయితే చేస్తా. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా పొలం కాడికి వచ్చాం. ఈ పొలం మొత్తం ఈరోజు దున్నాలి. ఆ ట్రాక్టర్ మాకు తెలిసిన వాళ్ళది, మనదైతే కాదు. సో డీజిల్ అయితే మనమే ఒప్పించుకున్నాం. అది ఈరోజు దున్నాలి. ఇది మొత్తం ఒక ఇది ఒక టూ ఏకర్స్ ఉంటుంది. అక్కడ నుంచి ఇది మొత్తం మనదే. ఈ దుడ్డే ప్లస్ ఆ రెండు ఎడ్లు. ఈ మన ఇది మన కొట్టమంటారు, కొట్టమంటారు, దీన్ని గుడిసె అంటారు, ఏదో ఒకటి అంటారు. ఇగో ఈ మడి ప్లస్ ఆ మడి, దాని కింద ఉన్న మడి మూడు ప్లస్ అది దాని కింద ఇంకొక మడి ఉంది, ఆ దున్నే దాని కింద ఇంకొకటి. అండ్ ఈ మొక్కజొన్న ఎల్లమ్మ గుడి మనదే. ఇది జస్ట్ మన ఇంటి మందమే, అంటే మనదే ఓంది. లోపట అక్కడ దర్గా ఉన్నది, తుర్కదే ఉంది. సో ఫస్ట్ అయితే వీటిలకు నీళ్ళు తాగిపిద్దాం, ఈ దుడ్డకి ఆ ఎడ్లకి. అక్కడనే నీళ్ళు తాగిపించుడు. గటేటే గిటు ఇద్దా ఇద్దా దాన్ని ఇద్దా పిచ్ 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 పిచ్. ఇది ఇక ఇంతే, తాగ గడ్డి తింటుంది. దా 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 ఇద్దా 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 అటే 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 ఇద్దా ఇద్దా. మేము ప్రొద్దున పెండకాయలు తీసేయాలి, ఇప్పుడు పెండకాయలు తీసేయాలి. షూ ఇక్కడ మేము దున్నుతున్నాం, నేను మా అన్న. అండ్ అక్కడ మా డాడీ తాటికొమ్మలు ఉంటాయి కదా, ఆడ పెద్ద గడ్డి మొలిచింది, వయారి బామ అనేది ఒక గడ్డి ఉంటుంది కదా. సో అక్కడ మొత్తం కాలబెడుతుండు తాటికొమ్మలతోటి. మా గుడ్డంలో మొత్తం తాటికొమ్మలు ఉంటాయి. ఇవి అయితే మూడు చచ్చిపోయినాయి. ఇగో ఏమో వైరస్ వచ్చి అన్నీ తాటికొమ్మలు చచ్చిపోతున్నాయట. ఇక తాళ్ళలోనైతే ఇంకా ఘోరం, మరీ ఘోరం అంటే మరీ ఘోరం. అండ్ మీది గుడ్డంలలో ఒక్క తాటిది అది ఇది ఇది అది అది ఎండిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ వన్ నేనే దున్నుతా. ఇప్పటిదాకా నేను ఫస్ట్ టైం యాక్చువల్లీ నేను <laughs> నడుపుతున్నది. మా అన్న కొంచెం ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. ఫస్ట్ టూ రౌండ్స్ అయితే అన్ననే నడిపించిండు. I mean cultivator ఉంటుంది కదా, ఇది కిందికి దించేది మీది మీదికి లేపేది, అది అన్ననే చూసుకున్నాను. కానీ సెకండ్ టైం నేనే ట్రై చేసిన. సో ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాను నేనైతే. అండ్ ఇప్పుడు నేను చింతకాయ చెట్టు దగ్గరికి వచ్చిన. ఇది మంగళోళ్ళది. ఇది యాక్చువల్లీ కాయ అనేది తీయ ఉంటుంది. గిడ రెండు మూడు ఉన్నాయి పెద్ద. ఇది యాక్చువల్లీ స్వీట్గా ఉంటుంది ఈ చింతపండు. అరే ఈ ముందు గుచ్చుకో నాకు తీయ ఉన్నాయి, కాకపోతే ఇది కొంచెం పలుకుతుంది నాలుక అనేది. ఇంకా కొంచెం ఉన్నది. ఇంత దున్నేసి ఫస్ట్ నేను ఒక మోపు వేసి వచ్చిన మన ఎడ్లకి దుడ్డ ఎడ్లకి ప్లస్ దుడ్డకి. ఆడ డాడీ గడ్డి కోసినుండే. అండ్ మళ్ళీ కోసిన అవి వేసి నీళ్ళు తాపి ఇది దున్నినాక ఇంటికి పోవడే.
ఈ డ్రిప్ పైపులు నిన్న మేము నేను అన్న సుత్తి పెట్టినట్టుమి, అవైతే ప్రజెంట్ తీసుకొని పోతున్నాం ఇంటికి. ఇంటికి పోయి ఇవి ఇంటికాడ వేసి ట్రాక్టర్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి ఫ్రెష్ అప్ అయి సో ఏదైనా వర్క్ ఉంటే చేసుకోవాలి అంతే.
గైన్లో కూర్చోకు, ఇంట్లో కూర్చొని తినిపోన్నాడు పోతాడ మంచిగా కూర్చొని.
ఎందుకు
గైన్లో కూర్చుంటే ఎట్లా పోతారు, ఎట్లా వస్తారు గైన్ కడ్డ?
సైడ్కి నుంచి పోతారు, సైడ్కి నుంచి వస్తారు.
చెవులు వలగాల ఉల్టా చెప్తే ముచ్చట. నడు.
ఇప్పుడు నేను బైక్ ఆడికి వెళ్తున్నా, ఎందుకంటే ఎడ్లకి గడ్డి వేయనీకి. అప్పుడు ఆఫ్టర్నూన్ కోసాం కదా గడ్డి, నైట్ మందమని కొంచెం సైడ్కి పెట్టాను. సో అది ఇప్పుడు వేసి వస్తా. టైం వచ్చేసి అరౌండ్ సెవెన్ థర్టీ అవుతుంది. బైక్ తీసుకొని వెళ్తున్నా. సో ఫైనలీ మనమైతే వచ్చేసాం. ఎడ్లు ఆల్రెడీ మన కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నాయి అన్నమాట. అమ్మ పురుగులు చూడు, లైట్ పురుగులు. ఇగో ఇదే మెద మోపు. ఇందులో నుంచి వెళ్ళి కొంచెం మనం రేపు ప్రొద్దున కోసం ఉంచి మిగతాదంతా ఎడ్లకి దుడ్డెలకి వేయాలి. సో ప్రజెంట్ అయితే నేను కొంచెం తీస్తా. కెమెరా ఇట్లా పెడతాను. ఎడ్లకైతే వేసేసా అండ్ దుడ్డకు కూడా వేసేసా. కాకపోతే ఇది ప్రొద్దుందే తినలేదు, మధ్యాహ్నం I mean sorry మధ్యాహ్నంది ఎడ్లు అయితే తిన్నాయి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. And thanks for watching. Bye.